వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ త్రిపురసుందరియే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత పది రోజులుగా రమణాశ్రమం వారి ప్రచురణ అయినటువంటి శ్రీ పోలూరి హనుమజ్జానకి శర్మ గారి విరచితమైనటువంటి శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారము అనేటువంటి గ్రంథాన్ని మనం శ్రవణం చేస్తూ ఉన్నాం. గొప్ప తాత్విక జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించేటటువంటి గ్రంథం ఇది. ఇది పరశురామ ప్రభువు, దత్తాత్రేయుల వారు వీరిద్దరి మధ్య జరిగినటువంటి సంవాద రూపంగా మనకి వచ్చింది. ఇందులో హేమచూడు, ఆయన భార్య అయినటువంటి చంద్రలేఖ, హేమరేఖ, వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదంగా మనకి ఈ గ్రంథం వచ్చింది. నిన్నటి రోజున హేమచూడుని యొక్క జీవన్ముక్తి వృత్తాంతం చెప్పుకున్నాం, దానికి వ్యాఖ్యానం చెప్పుకున్నాం. ఆ తర్వాత జగత్తు యొక్క స్వరూప స్వభావ నిరూపణం గురించి చెప్పుకుంటున్నాం. అది మనం పూర్తి కాలేదు. దానిని ఇవాళ పదకొండవ భాగంలో పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. నిన్న మనం చెప్పుకున్నప్పుడు ఈ జగత్తు యొక్క సృష్టికి పూర్వం దేవుడు ఒక్కడే ఉన్నాడని, పూర్ణం స్వచ్ఛం అయినటువంటి స్వాతంత్ర్యం కలిగిన వాడు కావటం వల్ల ఆ పరమాత్ముడు ఎటువంటి ద్రవ్యం లేకుండానే సమస్త జగత్తును సృష్టించాడు.
కుమ్మరివాడికి కుండలు చేయటానికి మట్టి కావాలి, కానీ పరమేశ్వరుడికి ఏ ద్రవ్యం అక్కర్లా. సంకల్పమాత్రం చేత సృష్టిస్తాడు ఆయన. అంతవరకు చెప్పుకున్నాం. చైతన్య రూపమైనటువంటి తనలోనే ఆయన గోడ మీద బొమ్మలాగా ఈ జగత్తుని భాసింపజేస్తాడు. తనలోనే ఈశ్వరుడు అంతటా నిండి నిబిడీకృతమై పరిపూర్ణుడై ఉండడం వల్ల ఆయనకు భిన్నంగా వెలుపల వేరొకటి లేనే లేదు. కాబట్టి ఈ జగత్తు ఆయనలోనే భాసిస్తున్నది. చైతన్యమే ఆయన కావటం వల్ల ఆయనకి భిన్నంగా ఎక్కడా ఏది కూడా ప్రకాశించడానికి వీల్లేదు. అద్దంలో ప్రతిబింబంలాగా ఈ జగత్తు ఆయనలో కనిపిస్తున్నది అనడం సర్వ విధాలా సమంజసంగా ఉంటుంది. ద్రవ్యం ఏదీ లేకుండానే సంకల్పమాత్రం చేత యోగి పదార్థాలను ఏ విధంగా సృష్టిస్తున్నాడో ఈశ్వరుడు కూడా అదే విధంగా తనలో జగత్తుని భాసింపజేసుకుంటున్నాడు. కాబట్టి ఈ సృష్టి దేవుడి యొక్క సంకల్ప నగరంతో సమానం కావటం అందరికీ సమ్మతం. ఓ పరశురామ, దీనిని నీ అనుభవాన్ని అనుసరించి కూడా విచారించు. నీవు ఆలోచించేటప్పుడు నీ మనస్సులో ఎంతోమంది వ్యక్తులు, వాళ్ళ చేత గ్రహింపబడుతున్నటువంటి ఎన్నో పదార్థాలు గోచరిస్తాయి. అది కూడా ఒక లోకమే కదా. ఆ లోకంలో స్త్రీలు, పురుషులు, నదులు, కొండలు మొదలైనవి ఎన్నో భేదాలు కనిపిస్తుంటాయి. ఎన్ని భేదాలు ఉన్నా కూడా ఆ లోకం అంతా కూడా కేవలం మనోమయమే. అంటే absolutely a phase of the mind. మనస్సులో పుట్టి అందులోనే ఉండి ఆ మనస్సులోనే లీనమవుతున్నటువంటి ఆ ఆలోచన ప్రపంచం అంతా కూడా కేవలము మనోరూపమే. అదేవిధంగా శివుడి యందు పుట్టి అందులోనే ఉండి ఆయన యందే లీనమవుతున్నటువంటి ఈ ప్రపంచం కూడా కేవలము శివరూపమే. అంటే చైతన్యమే శివుడి రూపం. చైతన్యానికి శరీరం అనేది ఉండదు. త్రిపురాదేవి అనంత శక్తి, సర్వసాక్షిణి అని చెప్పబడుతున్నటువంటి ఆ చైతన్యం అంతటా నిండి పూర్ణంగా ఉన్నది. దానిలో విభాగాలు లేవు. లోకంలో కాలం చేత దేశం చేత విభాగాలు ఏర్పడతాయి. ఆకారం చేత ఏర్పడేది దేశం, క్రియ చేత ఏర్పడేది కాలం. పొడవు, వెడల్పు, వైశాల్యం, గుండ్రనితనం మొదలైన లక్షణాలతో ఏర్పడేటటువంటి ఆకారమే దేశం.
రాముడు పుట్టాడు, పుడుతున్నాడు, పుట్టగలడు అనేటువంటి క్రియల యొక్క భావం చేత ఏర్పడేది కాలం. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. ఆకారం, క్రియ అనేటువంటి రెండూ కూడా చైతన్యాన్ని ఆశ్రయించి ఉన్నాయి. చైతన్యాన్ని వదిలిపెడితే అవి ఉండటం అనేది మనకు కనిపించడం జరగదు. అంటే ఎగ్జిస్టెన్స్ ఉండటం అంటే, కనిపించడం అంటే అపీరెన్స్. అటువంటి ఆకారాత్మకమైనటువంటి దేశం, క్రియాత్మకమైనటువంటి కాలం తమకి ఆధారమైనటువంటి చైతన్యంలో విభాగాలను ఏ విధంగా కల్పించగలుగుతాయి? చైతన్యం లేనటువంటి దేశం కానీ కాలం కానీ ఏదైనా ఉంటుందా చెప్పండి అని అడుగుతున్నాడు గురువుగారు. ఎక్కడ నీవు చైతన్యం లేదని చెబుతావో అది అసలు ఏ విధంగా ఉంటుంది దాని ఎగ్జిస్టెన్స్? పదార్థాలకి అస్తిత్వం చైతన్యం వల్లనే కదా కలిగేది, మరి దేనివల్ల కాదు కదా. చైతన్యమే చితి యొక్క దృక్కు అని అనేక పేర్లతో చెప్పబడుతోంది. అది లేకపోతే ఏ పదార్థానికి కూడా ప్రకాశం అనేది ఉండదు. జడ పదార్థాలు స్వయంగా ప్రకాశించవు, అవి చిత్తు వల్లనే ప్రకాశిస్తూ ఉన్నాయి. సకలాన్ని కూడా ప్రకాశింపజేస్తున్నటువంటి ఆ చిత్ అనేది స్వయంగా ప్రకాశిస్తూ స్వతంత్రంగా ఉన్నది. అస్తిత్వానికి ప్రకాశానికి సంబంధం ఏముంది? ఒక వస్తువు ఉండొచ్చు, అది మనకి కనపడకపోవచ్చు. వస్తువు ఉన్నంత మాత్రాన మనకు కనపడుతుందా? గాలి ఉంది, కనిపిస్తుందా? ఆలోచించండి అని నీవు అడగచ్చు. సమాధానం విను. మనకి ప్రకాశింపనటువంటి పదార్థము అంటే మనకు తెలియనటువంటి పదార్థం కూడా ఉంటుంది అని ఒప్పుకుంటే, మనకి కనిపిస్తూ ఉన్నటువంటి వస్తువుకి లేనటువంటి వస్తువుకి భేదాన్ని ఏ విధంగా చెప్పగలుగుతావు? ఒక పదార్థం మనకు కనిపిస్తున్నప్పుడు అది ఉన్నది అంటున్నాం. మరొక పదార్థం మనకు కనిపించనప్పుడు దాన్ని లేదు అంటున్నాం. నీవు చెప్పినట్లు కనిపించనటువంటి దాన్ని కూడా ఉందని చెప్పాలి అంటే ఇది ఉంది అది లేదు అనేటువంటి వ్యవహారం ఏ విధంగా జరుగుతుంది? ఒకచోట ఉదాహరణకు చెప్పుకుందాం. ఒకచోట నారింజ పండు ఉంది. అది కనపడ్డప్పుడు ఇదిగో నారింజ పండు ఉంది అంటున్నాం. అప్పుడు మామిడి పండు కనపడకపోతే మామిడి పండు లేదు అంటున్నాం.
మనకిప్పుడు మామిడి పండు కనపడకపోయినా ఎక్కడో చోట ఉంటుందిగా అంటే ఆ మాట నిలబడదు. ఇప్పుడు నారింజ పండుకి ఉన్న అస్తిత్వం ఇక్కడ మామిడి పండుకు లేదు. అది ఎక్కడో ఉంటుంది, ఇక్కడ లేదుగా. ఈ నారింజ పండు ఉండి మనకు కనపడి మన చేత అనుభవింపబడుతోంది. కావాలంటే తినచ్చు మనం. మామిడి పండు మన చేత అనుభవింపబట్టల్లా, మనకు కనిపించడం కూడా లేదు. కాబట్టి నారింజ పండు ఉంది, మామిడి పండు కూడా ఉంది అని ఎట్లా చెబుతావు? అదే కాకుండా నీకు ప్రకాశింపనటువంటిది, అంటే నీకు తెలియనటువంటిది చెప్పమంటే ఎవడైనా చెప్పగలడా? తెలిసిందైతే చెబుతాం, తెలియంది ఏం చెబుతాం? అంటే నీకు ఏది తెలియదో అది నీకు లేదు. అది తెలిసిన వాళ్ళకి ఇతరులకు ఉన్నా కూడా నీకు లేదు. ఎవడికి ఏది ఉన్నా కూడా వాడికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు నీ దగ్గర ఒక రూపాయి ఉంది, నీకు తెలుస్తుంది రూపాయి ఉందని. పక్కవాడి దగ్గర ఉందో లేదో నీకెక్కడ తెలుస్తుంది? అంటే పదార్థం ముందుగా మన జ్ఞానంలో ప్రకాశించి ఆ తర్వాత ఉన్నదిగా వ్యవహారానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పదార్థాల యొక్క అస్తిత్వం, ప్రకాశము రెండూ కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞానమే చిత్. చిత్ వలనే పదార్థాలకి అస్తిత్వం, ప్రకాశం కలుగుతాయి. కాబట్టి ప్రతిబింబాల యొక్క అస్తిత్వం ప్రకాశం, దర్పణం యొక్క అస్తిత్వం ప్రకాశం కంటే ఏ విధంగా భిన్నం కాదో, వేరే కాదో, అదేవిధంగా పదార్థాల యొక్క అస్తిత్వం చిత్ యొక్క ప్రకాశం కంటే వేరు కాదు. అదేవిధంగా చిత్ అనేది జగత్తు యొక్క అస్తిత్వం. అందువల్ల సర్వము చిత్. చిత్ సర్వమైతే అదొక్కటే భాషింపాలి. కానీ చెట్టు, గోడ మొదలైనటువంటి అనేక రకాలైనటువంటి ఆకారాలు ఏ విధంగా భాషిస్తున్నాయి? ఆ చిత్తులోని నిర్మలత్వం యొక్క మహిమ వల్లనే ఈ ఆకారాలన్నీ కూడా అందులో ప్రకాశిస్తున్నాయి. అద్దం యొక్క కఠినత్వం వల్ల, నిర్మలత్వం వల్ల ఆ అద్దంలో ప్రతిబింబాలు ఏర్పడుతున్నాయి. ఆ రెండు గుణాల యొక్క హెచ్చుతగ్గుల వల్ల ప్రతిబింబాలు స్పష్టంగా ఉండడం, అస్పష్టంగా ఉండడం ఏర్పడుతుంది. అద్దం మీద మురికి ఉందనుకోండి, అప్పుడు ప్రతిబింబం స్పష్టంగా ఉండదు. నిర్మలమైనటువంటి నీటిలో కాఠిన్యం లేకుండటం వల్ల ప్రతిబింబం అస్పష్టంగా ఉంటుంది.
నిర్మలత్వం అసలే లేకపోతే గోడయందు కాఠిన్యం బొత్తిగా లేకుండటం వల్ల ఆకాశంలో ప్రతిబింబం ఏర్పట్టల. చూడండి, అస్సలు కాఠిన్యం లేకపోయినా ప్రతిబింబం లేదు, మరింత కాఠిన్యం ఉన్నా ప్రతిబింబం ఉండదు. అద్దం అనేది జడము, అస్వతంత్రం కావడం వల్ల దానికంటే భిన్నంగా పదార్థాలు ఉన్నప్పుడే అవి దాని యందు ప్రతిబింబిస్తాయి. పదార్థం లేకపోతే అద్దంలో ప్రతిబింబాలు ఉండవు. కానీ సర్వవ్యాపక స్వతంత్రం అయినటువంటి ఆ చిత్ అనేది అద్దం లాంటిది కాదు. దానికి తనకంటే వేరైనటువంటి పదార్థాలతో పని లేదు. స్వప్నంలో మనస్సులోనే జరిగేటటువంటి సంఘటనల్లాగా చిత్ తనయందే జగత్తును ప్రకాశింపజేస్తూ ఉంది. అద్దము మొదలుగా అన్నింటిలో కంటే చిత్లో నిర్మలత్వం, కాఠిన్యం అధికంగా ఉన్నాయి. పదార్థాలు అవయవాల సముదాయంచే రూపొందుతాయి. అప్పుడు అవయవాల మధ్యలో ఇతర పదార్థాలు అవయవాలు చేరితే మాలిన్యం ఏర్పడుతుంది. అద్దం మీద దుమ్ము వల్ల మాలిన్యం ఏర్పడుతుంది. అవయవాల కూర్పు యొక్క గాఢతను బట్టి పదార్థాల యొక్క కఠినత్వం ఏర్పడుతుంది. అవయవాల కూర్పు యొక్క గాఢత వల్ల రాయి కఠినం అవుతుంది. ఆ కూర్పు విరళం కావటం వల్ల నీళ్లు పలచగా ఉంటాయి. చిత్ ఆకాశంలాగా చిదాకాశం సదా నిర్మలం, అఖండము, ఏకరూపమై అవయవాలు లేనటువంటిది కావటం వల్ల దానిలో నిర్మలత్వం, కాఠిన్యం, అనుగుణాలు అనేటువంటి గుణాలు అన్ని పదార్థాలతో కంటే ఎక్కువగా ఉంటాయి. అందువల్ల చిత్ యందు జగత్తు అద్భుతమైనటువంటి ఒక చిత్రంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటి ఈ జగత్తు ప్రతిబింబం ఏ విధంగా అవుతుంది? అసలు ప్రతిబింబం అంటే ఏంటి? అద్దం ఉన్నప్పుడు దానిలో ఎదురుగా ఉన్నటువంటి ఒక చెంబు యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది, లేదా ఒక వస్తువు యొక్క ప్రతిబింబం. అద్దం లేకపోతే ఆ చెంబుకు ప్రతిబింబం ఉండదు. కాబట్టి తాను స్వయంగా ప్రకాశించకుండా ఇతరము యొక్క సంబంధం వల్ల ప్రకాశించేది అంటే ఏర్పడేటటువంటిది ప్రతిబింబం. చూడండి, ప్రతిబింబానికి నిర్వచనం ఇచ్చారు ఇచ్చాడు ఇక్కడ. అంటే తాను స్వయంగా ప్రకాశించకుండా ఇతరము యొక్క సంబంధం వల్ల, ఇతరం అంటే ఏంటి? అద్దం, అద్దంతో సంబంధం వల్ల ప్రకాశిస్తున్నది అంటే ఏర్పడేది, అది ప్రతిబింబం.
జగత్తు స్వయంగా ప్రకాశించకుండా చిత్తు వలనే భాసిస్తూ ఉంటుంది. అందువల్ల అద్దంలో ప్రతిబింబంలాగా చిత్తులో జగత్తు ప్రతిబింబంగా ప్రకాశిస్తున్నది అనేటువంటి మాట సమంజసం. అద్దంలో ఎన్ని విధాలైన పదార్థాల వర్ణాలు భాసిస్తున్నా కూడా ఆ రంగు ఆ రంగులు ఏవీ కూడా కొంచెం కూడా అద్దానికి అంటుకోవు. చూడండి, ఇప్పుడు ఒక ఎర్రటి బొమ్మ పెట్టాం, అక్కడ కూడా ఎర్రగా కనిపించింది, కానీ ఆ ఎరుపు రంగు అద్దానికి అంటుకోదు. దాని యొక్క స్వరూపంలో ఎప్పుడు కూడా మార్పు ఉండదు. అదేవిధంగా జగత్తులోని విశేషములు ఏవి కూడా కొంచెం కూడా చిత్ అనేదానికి అంటుకోవు. దాని స్వరూపంలో ఎప్పుడు కూడా మార్పు ఉండదు. ప్రతిబింబాలు అద్దం కంటే భిన్నంగా ఏద ఏ విధంగా ఉండవో అదేవిధంగా జగత్తు కూడా చిత్తు కంటే అన్యంగా లేదు. బింబమైనటువంటి పదార్థం కారణంగా అద్దంలో ప్రతిబింబం ఏర్పడుతోంది. కానీ చిత్తు యొక్క స్వాతంత్ర్యమే కారణంగా ఆ చిత్తు యందు జగత్తు యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. స్వాతంత్ర్యం వల్ల ప్రతిబింబం ఏర్పడుతుందా అని మనం అనుమానించకూడదు. ఓ పరశురామ చూడు, నీ సంకల్పం వల్ల నీ మనస్సులోనే ఎన్నో భావాలు ప్రతిబింబిస్తున్నాయి. వాటికి బింబాలైనటువంటి పదార్థాలు ఎక్కడున్నాయి? అద్దంలో వస్తువులు ప్రతిబింబించడానికి సూర్యుడి యొక్క వెలుగు కానీ, దీపపు కాంతి కానీ ఏదో ఒకటి ఉండాలి. లేకపోతే ప్రయోజనం లేదు. చీకట్లో అద్దం పెట్టావు, దాని ఎదురుగా బొమ్మ పెట్టావు, ఏమైనా కనిపిస్తుందా? అటువంటి వెలుగుతో నిమిత్తం లేకుండానే నీ మనస్సులో భావాలు ప్రతిబింబిస్తాయి. కాబట్టి వెలుపల పదార్థాలతో దేనితో నిమిత్తం లేకుండా చిదాత్మయందు జగత్తు ప్రతిబింబిస్తూ ఉన్నది. చిదాత్మకి స్వాతంత్ర్యం అనే శక్తి ఉంది. ఆ శక్తి వల్ల అత్యంత సూక్ష్మమైనటువంటి ఆ చిదాత్మ స్థూలమై దృశ్యమానం అవుతోంది, కనిపిస్తోంది. అట్లా కాగలిగినటువంటి స్వాతంత్ర్యమే చిత్తు యొక్క సంకల్పం. నీ యొక్క స్వాతంత్ర్యమే సంకల్ప రూపమై నీ మనస్సులో అనేక భావాలను ఏ విధంగా ప్రతిబింబజేస్తున్నదో అదేవిధంగా చిదాత్మ యొక్క స్వాతంత్ర్యమే సంకల్ప రూపమై ఈ సమస్త జగత్తును భాషింపజేస్తోంది. సంకల్పం లేని దశలో చిదాత్మ ప్రతిబింబరహితమై స్వచ్ఛంగా, ఏకరూపంగా, చిన్మాత్రంగా ఉంటుంది. ఈ విధంగా సృష్టికి పూర్వం విశుద్ధంగా ఏకరూపంలో ఉన్నటువంటి చిదాత్మకి గొప్ప స్వాతంత్ర శక్తి ఉన్నది.
అదే సంకల్పమై దానివల్ల ప్రతిబింబాత్మకమైనటువంటి జగత్తు చిదాత్మలో భాసిస్తూ ఉన్నది. అట్లయితే మన సంకల్పం వల్ల మన మనస్సులో కలిగేటటువంటి భావాలు ఏ విధంగా అస్థిరంగా ఉంటాయో అదేవిధంగా చిదాత్మ యొక్క సంకల్ప రూపమైనటువంటి జగత్తు కూడా అస్థిరమవుతుందా? చిదాత్మ యొక్క సంకల్ప శక్తి అత్యంతము గొప్పది కావటం వల్ల ఆ జగత్తు కూడా సుస్థిరంగా భాసిస్తూ ఉన్నది. మన సంకల్పం వల్ల కలిగిన భావాలు మన మనస్సులోనే తొలుస్తూ ఉంటాయి, తోచుతూ ఉంటాయి, ఇతరులకు తోచవు. ఎవరి భావాలు వాళ్ళవిగా ఉంటాయి. ఒకటి భావం ఒకటికి ఉండాల్సిన పని లేదుగా. అవి అందరికీ సాధారణాలుగా కామన్గా ఉండవు. మన స్వాతంత్ర్యము, సంకల్పము అపూర్ణం కావటం వల్ల, అంటే ఇన్కంప్లీట్, ఇన్కంప్లీట్గా ఉండటమే దీనికి కారణం. ఎందుకని? ఒకళ్ళకొకటి సంబంధం లేకపోవటం. చిదాత్మ యొక్క స్వాతంత్ర్యము, సంకల్పం పరిపూర్ణాలు కావటం వల్ల వాటి వల్ల భాసిస్తూ ఉన్న జగత్తు కూడా అందరికీ సాధారణంగానే కనిపిస్తుంది, కామన్ టు ఆల్. జీవుల్లో కూడా కొందరిలో ఈ స్వాతంత్రం ఎక్కువగా ఉంటుంది. మణులు, మంత్రాలు మొదలైన వాటి చేత మనస్సు యొక్క సంకోచం అంటే లిమిటెడ్నెస్ తగ్గే కొద్దీ స్వాతంత్రం పెరుగుతుంది. ఆ స్వాతంత్రం యొక్క ఆధిక్యం వల్ల వాళ్ళు చేసేటటువంటి సృష్టి చాలామందికి సత్యంగా కనిపిస్తుంది. ఓ పరశురామ, ఇంద్రజాలకుణ్ణి చూడు, వాడు పదార్థం ఏదీ లేకుండానే సంకల్పం వల్ల గుర్రాలు, ఏనుగులు మొదలైన వాటితో ఒక ప్రపంచాన్ని భాసింపజేస్తూ ఉంటాడు. అది అందరికీ సాధారణంగా కామన్లీ విజిబుల్, అందరికీ కనిపిస్తుంది. స్థిరమై ఆ గజాన్ని ఆరోహించడం, గుర్రంపై స్వారీ చేయడం మొదలైనటువంటి వ్యవహారాలు కలిగిందవుతుంది. ఈ ప్రపంచాన్ని అతడు మళ్ళా తన యందు ఉపసంహరించుకుంటున్నాడు. నేను చిదాత్మని అని చెప్పకుండా, తెంపు లేకుండా అభ్యసిస్తూ ఉన్నటువంటి యోగికి ఈ స్వాతంత్ర శక్తికి శక్తి ఇంకా ఎక్కువగా ఉంటుంది. నేను చిదాత్మను అని అభ్యాసం చేసేవాడికి, ఆ యోగికి స్వాతంత్ర శక్తి ఎక్కువగా ఉంటుంది. అటువంటి యోగుల యొక్క సృష్టి చూడు, అది ఇంద్రజాలం కంటే పూర్ణమై స్థిరంగా ఉంటుంది. ఇంద్రజాలం ఎంతోసేపు ఉండదు, ఆ కనికట్టు పూర్తి కాగానే మళ్ళీ ఆ భ్రాంతి ఎంతో తొలగిపోతుంది. కానీ ఇది ఇంద్రజాలం కంటే పూర్ణంగా స్థిరంగా ఉంటుంది. కానీ వారి యొక్క స్వాతంత్ర్యం కూడా పరిమితమే. అందువల్ల వాళ్ళ సృష్టి కూడా వాళ్ళకి వెలుపలే కనిపిస్తూ ఉంది. చిదాత్మ యొక్క స్వాతంత్ర్యం అపరిమితం, అన్లిమిటెడ్. అందువల్ల జగత్తంతా కూడా ఆ చిదాత్మలోనే పూర్ణంగా స్థిరంగా వ్యవహార రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టే అద్దానికి భిన్నంగా ప్రతిబింబానికి ఏ విధంగా సత్యత్వం లేదో అదేవిధంగా చిదాత్మకు భిన్నంగా జగత్తుకు సత్యత్వం అనేది లేదు. చక్కగా విచారణ చేస్తే జగత్తు అసత్యం అని తెలుస్తుంది, మిథ్య. మరి ఏ సాధనాల చేత తెలుస్తుంది అది మిథ్యని? ఎప్పటికీ మారనటువంటి సత్యం, ఎప్పటికైనా మారేది అసత్యం. చూడండి, మార్పు లేనిది సత్యం, మారేది అసత్యం. ఈ దృష్టితో గనక జగత్తును చూస్తే అప్పుడు అర్థమవుతుంది ఏమని, ఇది అతి చంచలం, అద్దంలో ఉన్నటువంటి ప్రతిబింబం యొక్క దృష్టాంతాన్ని అనుసరించి సకలం కూడా ఉంటుంది అని సత్యాసత్యాలను విభజించి గ్రహించు పరశురామ అన్నాడు. అద్దం అనేది అచలం, కదలదు. దానిలోని ప్రతిబింబం చలం. ఇప్పుడున్నటువంటి ప్రతిబింబం కొంచెం సేపటికి ఉండదు. అదేవిధంగా జగత్తు నిరంతరము మారుతూ ఉంటుంది. కానీ ఆ జగత్తుకు ఆధారమైనటువంటి చిదాత్మకు మాత్రం మార్పు ఉండదు. కాబట్టి జగత్తులో ఉన్న పదార్థాల యొక్క సత్యత్వం విచారిస్తే నిలబడదు. చూడు, సూర్యుడు కాంతి వస్తువులను ప్రకాశింపజేస్తుంది కదా. ఆ వెలుగులో గుడ్లగూపలకి వస్తువులు కనపడవు. ఎందుకని? వెలుతురుంటే అవి చూడలేవు. చీకట్లో గుడ్లగూపలకి వస్తువులు బాగా కనిపిస్తాయి, కానీ మనుషులకు కనపడవు. అంటే దాని కంటి శక్తి వేరు, మన కంటికి ఉండే శక్తి వేరు. అటువంటప్పుడు వస్తువులను ప్రకాశింపజేసేది వెలుగు అని చెప్పచ్చా? వెలుగుంటే గుడ్లగూబ కనపట్టల్లా, వెలుగు లేకపోతే మనకు కనపట్టల్లా. పోనీ చీకటని చెబుదామా? ఇదే విధంగా ఒకడికి విషమైంది మరొకరికి ఆహారం అవుతుంది. చూడండి, ఒకడికి స్వీట్లు మేలు చేస్తాయి, ఇంకొకడికి షుగర్ పేషెంట్కి స్వీట్లు తింటే చస్తాడు. పర్వతాలు, సముద్రాలు గమనానికి ప్రతిగ ప్రతిబంధకాలై మనుష్యులకు భయం కలిగిస్తున్నాయి. అంతేగా, పర్వతాలు, సముద్రాలు, నదులు ఇవన్నీ కూడా మనకి ప్రతిబంధకాలై భయాన్ని కలిగిస్తాయి. కానీ యోగులకి గంధర్వులకి అవి ఏమాత్రం ప్రతిబంధకాలు కావు.
మనుష్యులకు దీర్ఘంగా కనిపించే దేశం కాలం యోగులకు దేవతలకు స్వల్పంగా కనిపిస్తుంది. అంతేగా. ఇప్పుడు మనకిక్కడ భూలోకంలో ఒక్క సంవత్సరం అయితే అక్కడ దేవలోకంలో ఒక్కరోజు అవుతుంది. కాబట్టి విచారిస్తే జగత్తు యొక్క స్వభావం ఏ విషయంలో కూడా స్థిరం కాదు, అంటే కాన్స్టెంట్గా ఉండదు. ఆశ్రయమైనటువంటి చిదాత్మకి లేకపోతే జగత్తులో ఏదీ లేదు. చిదాత్మ కనుక లేకపోతే జగత్తులో ఏమీ ఉండదు. ఏది జగత్తులో ఉందని కనిపిస్తోందో అదంతా కూడా చిత్. ఈ విధంగా చిత్ లేదా దృక్కునకి అన్యంగా దృశ్యం లేదు అని నిరూపింపబడింది. ఇప్పుడు దీనికి శర్మగారు ఇచ్చినటువంటి వ్యాఖ్యానాన్ని అనుసంధానం చేద్దాం. హేమలేఖ హేమచూడికి తత్వాన్ని బోధిస్తూ చివరికి ఈ విధంగా నిశ్చయించి ఉపదేశించింది. ఏమని? కనిపిస్తున్నటువంటి జగత్తు నేను కాదు అన్నటువంటి భేదగ్రంథిని కూడా ఖండించు అన్నది. అద్దంలో ప్రతిబింబంలాగా సర్వాన్ని నీ స్వరూపంలోనే దర్శించు అన్నది. విశాల నగరంలో పంజరాలలోని చిలకలు కూడా దృశ్యాన్ని విడిచిపెట్టి దృక్స్వరూపమైనటువంటి ఆత్మను పొందండి. ప్రతిబింబం అద్దం కంటే భిన్నంగా ఏ విధంగా లేదో అట్లాగే దృక్కులో ప్రతిబింబిస్తున్నటువంటి దృశ్యం కూడా దృక్కునకు భిన్నంగా లేదు, దృక్కే దృశ్యంగా కనిపిస్తున్నది అని అంటున్నాయిగా చిలకలు. దత్తాత్రేయ మహర్షి చెప్పాడుగా. ఇది విని పరశురాముడు గురువుగారిని ప్రశ్నించాడు. ఏమన్నాడు? దృశ్యంగా కనిపిస్తున్నటువంటి ఈ జగత్తు అంతా కూడా దృక్కు మాత్రమే ఎట్లవుతుంది అన్నాడు. చూచేవాడు వేరుగా, వాడిచే చూచ చూడబడేది దృశ్యమైనటువంటి పదార్థాలు వేరుగా కనిపిస్తున్నాయి. దృశ్యాన్ని విడిచిపెట్టి దృక్కును మాత్రమే గ్రహించడం ఎవడికి అనుభవంలో లేదు కదా. ఈ సందేహానికి సమాధానంగా దత్తప్రభువు దృగ్దృశ్యాల యొక్క తత్వాన్ని అనేక విధాలుగా వివరించాడు. దాని యొక్క సారాన్ని మనం ఈ విధంగా గ్రహించవచ్చు. దృక్కు అంటే కంటి చూపు మాత్రమే కాదు, గ్రహించేది దృక్కు. చూడండి, మనకి కన్ను అనేది ఇంద్రియం ఉంది. అది ఆ ఇంద్రియం వల్ల మనం ఒక దృశ్యాన్ని చూస్తాం, గ్రహిస్తాం. ఇదిగో ఇక్కడ టీవీ ఉంది, ఇక్కడ గ్యాస్ పొయ్యి ఉంది, ఇక్కడ ఏదో బండి ఉంది అని గ్రహిస్తాం.
అంటే దృక్కు అంటే దాని చేత గ్రహింపబడేది దృశ్యం, అంతే కదా. నేత్రం అనేటువంటి ఇంద్రియాన్ని దృక్కు అన్నాం, అది గ్రహించే దృశ్యం. ఇది మామిడి చెట్టు అని చెట్టుని చక్షురింద్రియం గ్రహిస్తుంది, అంటే కన్ను గ్రహిస్తుంది. ఈ సంగీతం మధురంగా ఉంది అని శబ్దేంద్రియం, శ్రోతేంద్రియం గ్రహిస్తుంది, చెవు. అందువల్ల చెట్టు దృశ్యం, చూపు దృక్కు. అది గమనించండి, మనం చూసే చూపు దృక్కు దృశ్యం అంటే శబ్దం దృశ్యం, దాన్ని గ్రహిస్తున్నటువంటి చెవి దృక్కు అవుతుంది. ఈ విధంగా ఇంద్రియాలన్నీ కూడా దృక్కులు, వాటి చేత గ్రహింపబడే విషయాలన్నీ దృశ్యాలు అవుతాయి. వెనక చూపు బాగుంటుంది, ఇటీవల చూపు మందంగా ఉంది, ఇప్పుడు అసలేమీ కనపట్టం లేదు అని మనం ఆ కంటి యొక్క విశేషాన్ని మనసు గ్రహిస్తుంది. అదేవిధంగా రుచులతో సూక్ష్మ భేదాలను కూడా నాలుక గ్రహిస్తుంది. ఇటీవల అంతా రుచిగా తెలియటం లేదు, ఇప్పుడు బొత్తిగా రుచే తెలియటం లేదు అని అంటుంటాం మనం. అంటే ఆ విధంగా జిహ్వేంద్రియం యొక్క విశేషాలను కూడా మనస్సు గ్రహిస్తుంది. లేకపోతే నీకు రుచి ఎట్ట తెలుస్తుంది? ఇది తీయగా ఉందా, పుల్లగా ఉందా, చేదుగా ఉందా, ఇవన్నీ గ్రహించేది మనస్సే కదా. అందువల్ల మనస్సు దృక్కు, దాని చేత గ్రహింపబడే ఇంద్రియాలు దృశ్యాలు అవుతాయి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.